మనం డబ్బులు అడిగి వాళ్ళ దగ్గర తీసుకోవడం కాదు, నువ్వు ఇచ్చిన వంద రూపాయలు రేపు మనం వంద రకాల సమాధానం చెప్పాలి. కాబట్టి ముందు మనం చేసి చూపించిన వాళ్ళ ఏదైనా సరే మనం చేద్దామని చెప్పేసి జిల్లా నాయకుల దగ్గరే, మేము జిల్లాలో ఉన్నటువంటి మా జిల్లా లీడర్లు మాకు వెయ్యి రూపాయలు అవుతుంది. మనం అనుకునేది సిఆర్టీ అనేది ఖచ్చితంగా సాధిస్తాం సార్. దానికోసం చర్చలు కూడా జరుగుతున్నాయి, ప్రభుత్వం కూడా కదిలి వస్తుంది. నాకు సంతోషకరమైన విషయం అంటే ఇంతమంది ఉన్నారు కాబట్టి నేను మమ్మల్ని నమ్మి, రాష్ట్ర కమిటీ నమ్మి ఇంతమంది వచ్చిన మీ అందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. Thank you.
ఒక్క నిమిషం సార్, ఏమనుకోవద్దు. మన పాడేరు నుంచి సీనియర్ మోస్ట్ అండి, రెండు వేల ఏడు నుంచి ఒక సీనియర్ మోస్ట్ ఉపాధ్యాయుడు. నేను చైర్మన్ గారికి కూడా కొద్ది ఒక్క నిమిషం సార్ ప్లీజ్. ఇతను సీనియర్ మోస్ట్ కాబట్టి సారు ఉపన్యాసం చాలా కీలకమైంది. రత్నాకర్ సారు పాడేరు నుంచి వచ్చారు, మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు చలో విజయవాడ కార్యక్రమానికి ఉమ్మడి పదమూడు జిల్లాల నుంచి సుదూర దూరం నుంచి ఎన్ని పనులున్నా చంటి బిడ్డల్ని పెట్టుకొని ఒకవైపు జీతాలు లేనప్పటికీ ఇంకోవైపు అర్ధ ఆకలితో ఉన్నప్పటికీ ఇవన్నీ కూడా పక్కన పెట్టి మన న్యాయపరమైన సమస్య సిఆర్టీ సాధించాలి అని చెప్పి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అందరూ ఇక్కడ వచ్చేసి విజయవంతం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అల్లూరి సీతారామరాజు జిల్లా అవుట్ సోర్సింగ్ కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు మిత్రులారా, మేము మెగా డిఎస్సి ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకోలేమని చెప్తుంది. మేము మెగా డిఎస్సి మేము అటెండ్ ఎక్కడ లేదు. మా పోస్టులు మినహాయించి మీరు తీసుకోండి, కావాలనుకుంటే మా మా పోస్టులు మా అయితే పన్నెండు వందలు. అదే కాదు, మరి ఈ రోజు నిజంగా మీరు చిత్తశుద్ధి ఉంటే ఇలాంటి పోస్టులు ఇంకా కొన్ని వేలు ఉన్నాయి. ఆ వేల పోస్టులు మీరు ఎందుకు చూపించటం లేదు? మా గిరిజన గురుకులంలో ఉన్నటువంటి పోస్టులు మీరు ఎందుకు చూపిస్తున్నారని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి అదే కాదు మిత్రులారా, మనకు ఒకటి అర్థం కావాలి. మరి కేజీపీవీసీలో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ టీచర్స్ ని సిఆర్టీ కన్వర్ట్ చేసినటువంటి కదా, మనం కూడా సిఆర్టీ అలాగే చేయమని అడుగుతున్నాం. మరి ఎందుకు ప్రభుత్వానికి మనసు ఒప్పుకోవట్లేదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను నేను. అంటే ఇక్కడ ఒకటి జరుగుతుంది అని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. మరి ఎందుకు మీరు పెడచెవిన పెట్టుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం ఈరోజు. మరి అదే కాదు, మరి ఈ రోజు గిరిజన గురుకులంలో ఒక బైలా ఉంటుంది. మరి ఆ బైలాని కూడా మీరు ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పి గిరిజన గురుకుల అధికారులు నేను ప్రశ్నిస్తున్నాను సూటిగా.
మరి ఈ రోజు గిరిజన గురుకులం స్థాపించిన దగ్గర నుంచి ఏదైతే సోషల్ హెల్పర్ ఉందో సోషల్ హెల్పర్ లోనే అమలు చేస్తున్నారు. మరి మాకెందుకు అమలు చేయట్లేదని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. మరి అదే కాదు, మరి గిరిజన గురుకులంలో పీటీలకి తొమ్మిది వేల ఐదు వందలు ఇస్తున్నారు. మరి సోషల్ హెల్పర్లు కావచ్చు, ఏపీఆర్ఎస్లు కావచ్చు, ముప్పై ఆరు వేల జీతాలు ఇస్తున్నారు. అంటే మేము ఉపాధ్యాయులు కాదా, మేము చదువుకోలేదా, వాళ్ళే చదువుకున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను మాట్లాడుతున్నాను. మరి అలాగే ఈ రోజు సోషల్ హెల్పర్లు జేఎల్సీకి వచ్చేసి యాభై ఏడు వేల జీతం ఇస్తున్నారు. మరి మన గిరిజన గురుకులంలో వాళ్ళకంటే ఎక్కువ కష్టపడుతున్నటువంటి మన టీచర్స్ కి మన జేఎల్సీకి పద్దెనిమిది వేలు ఇచ్చి చేతులు దులుపుకుంటున్న గిరిజన గురుకుల అధికారులు, మీరు ఇప్పటికైనా మీ మొండి వైఖరి విడనాడండి. లేదు అనుకుంటే లేదు అనుకుంటే ఈ రోజు వచ్చినటువంటి సంఖ్య కాదు, మా భార్య బిడ్డల పిల్లలతో అలాగే గిరిజన గురుకుల విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులతో కూడా మీ యొక్క హెడ్ ఆఫీస్ ని కూడా మడత పెట్టిస్తాం, ఖచ్చితంగా ముట్టడి చేస్తాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది మాటలే కాదు, ఇది ఆవేశపూరితమైనటువంటి మాటలు కాదు, గుండెలో తగిలిపోతున్నటువంటి గుండెలో వస్తున్నటువంటి ఆవేదన తప్ప ఇంకోటి అదే కాదు.
వరకు మేము అవుట్ సోర్సింగ్ టీచర్లుగా పనిచేస్తున్నాము అంటే రెండు వేల పదిహేడులో మాకు ఈ ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చి మాకు ఈరోజు అవుట్ సోర్సింగ్ పద్ధతి తెచ్చి మాకు జీతాలు పెంచారు.
మరి ఈ రోజు ఆశ్రమ పాఠశాలల్లో ఉన్నటువంటి ఎస్జిటి టీచర్స్ ని మన దగ్గర అటెండెన్స్ చేయడానికి నియమించారు. ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు.
అది ఈ రోజు మళ్ళీ మేము మా జీతాలు పెంచాలని చెప్పేసి మేము అందరం కోరుతున్నాము.
మీరు ఖచ్చితంగా మా న్యాయబద్ధమైనటువంటి సమస్యలు పరిష్కారం చేతకాకపోతే మీరు కూడా మీ ఉద్యోగానికి రిజైన్ చేసి మీ ఇంట్లో కూర్చోండి అని చెప్పి సందర్భంగా సవాల్ చేస్తున్నాం.
జీతాలు పెంచేది కోసం కాదని మేము వచ్చింది. సిఆర్టీలు చేసేంత వరకు ఈ యొక్క నిరసన ఇంకా ఉధృతంగా చేస్తామని మేము చెప్తున్నాము.
మీరు పని చేయడానికి, మీరు అక్కడ హెడ్ ఆఫీసులో ఉన్న దానికి, మీరు గిరిజన బిడ్డల కోసం పనిచేయడానికి ఉన్నారు.
మహిళలంగా ఈరోజు రోజు వారి పన్నెండు గంటలు ఈ రోజు మేము పనిచేస్తున్నటువంటి మాకు మమ్మల్ని అందరినీ తీసేసి డిఎస్సిలో మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకొచ్చి రిక్రూట్మెంట్ చేస్తామంటున్నారు.
గిరిజన ఉద్యోగులుగా మేము పనిచేస్తున్న అవుట్ టీచర్ సంక్షేమం చూసుకోవడానికి అక్కడ ఉన్నారు తప్ప మీరు లక్షల్లో జీతాలు పాకెట్లో పెట్టుకొని మా సొమ్మును దోచుకోవడానికి కాదు.
ఇది ఎక్కడి న్యాయం అండి? మేము ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాము, మమ్మల్ని డిఎస్సి నుంచి మా యొక్క జీతాలను డిఎస్సి నుంచి తీసేసి మమ్మల్ని న్యాయంగా సమాన పనికి సమాన వేతనం చేయవలసిందిగా కోరుతూ మేమందరం కూడా ఇక్కడ అనేక జిల్లాల వారీగా చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని ఉదయం వచ్చి ఉదయం నుంచి సాయంత్రం నిరసన తెలుపుతున్నాము.
ఇది గమనించాలి అధికారులని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజానికి ఇలాంటి ధోరణి ఉంటే రాబోయే రోజుల్లో మరి మీ సంగతి కూడా తేల్చాల్సిన సమయం ఎంతైనా ఉంది. మరి ఇది కేవలం అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయుల సమస్య కాదు, ఇది గిరిజన జాతికి సంబంధించిన సమస్యగా మేము భావించి ఖచ్చితంగా గిరిజన గిరిజన జాతికి జరుగుతున్న అన్యాయంగా మేము భావించి రేపు మేము పాడేరులో పెద్ద ఎత్తున ఐటీడీఏ ముట్టడి చేస్తున్న పేరెంట్స్ తరఫున ఎక్కడ తగ్గేది లేదు.
కాబట్టి మా యొక్క నిరసనని పూర్తిగా మేల్కొని మమ్మల్ని పాఠశాలలో కొడవలూరు, నెల్లూరులో ఉన్నటువంటి కొడవలూరు జిల్లా నుంచి నేను హిందీ టీచర్గా పనిచేస్తున్నానండి. మేమందరం కూడా నెల్లూరు నుంచి వచ్చాము.
ఇది పుష్ప చిన్న డైలాగ్ కాదండి. మా మనసు నుంచి వచ్చినటువంటి ఆవేదన ఖచ్చితంగా ముట్టడిస్తాం.
కర్నూలు, నెల్లూరు, శ్రీశైలము, విశాఖపట్నం అన్ని జిల్లాల వారీగా ఇక్కడికి వచ్చి మేము నిరసన తెలుపుతున్నాము.
ఖచ్చితంగా మా న్యాయబద్ధమైన డిమాండ్స్ పరిష్కారం అయ్యేంత వరకు మా ప్రాణాలు పోయినా కూడా సాధించుకొని తీరుతాం.
మా నిరసనకి ప్రతిఫలం మీరు అందరూ కూడా మమ్మల్ని గౌరవించి దయచేసి మమ్మల్ని సిఆర్టీలుగా చేసి మమ్మల్ని మళ్ళీ మా యొక్క స్కూళ్ళకు పంపించి మాకు మంచి చేస్తారని మేము కోరుకుంటున్నాము.
మీరు ఎంత మందిని చంపినా, ఎంత మందిని మీరు బానిసలుగా చూసినా మా న్యాయబద్ధమైన డిమాండ్ సిఆర్టీ చేసేంత వరకు పోరాటం చేస్తాం.
గిరిజన బిడ్డలకు కూడా న్యాయం చేయాలి అని మీ ఉద్దేశం ఉంటే మమ్మల్ని సిఆర్టీలుగా చేసి ఆ గురుకుల పాఠశాల అన్నింటిలో కూడా మమ్మల్ని అందరినీ పంపించాల్సింది కోరుతున్నాము.
రెండు వేల ఇరవై రెండు పిఆర్స్ అమలు చేసేంత వరకు పోరాటం చేస్తాం. సాధించుకొని మేము స్కూల్కి కాలేజ్ అడుగు పెడతాం తప్ప.